Bhukailas they Hi friends, welcome to Sahitya T V. Vikarabad జిల్లా తాండూరులో ఉన్నటువంటి భూకైలాస్ దేవాలయంలో మనం ఉన్నాము. ఆల్రెడీ మీరు మొదటి భాగం చూశారు, ఆలయం లోపలి భాగాన్ని, గర్భగుడిని. ఇది ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ యొక్క శివుణ్ణి మీరు దర్శిస్తున్నారు. ఇది karthika masam కాబట్టి ఎంతోమంది, మరీ ముఖ్యంగా మహిళా భక్తులు వచ్చి అక్కడ ధూపదీప నైవేద్యాలని సమర్పిస్తున్నారు. చూస్తున్నారు కదండి, ఎంత అద్భుతమైనటువంటి విగ్రహమో ఆ ఆలయం పైన అలా రూపొందించారండి. నిజంగా ఈ భూకైలాస్ అనే పేరు కానీ ఈ ఆలయం కానీ ఎంతో అరుదైనది, మరెంతో విశిష్టమైనది. మీకు తెలిసిందే, నిన్నటి వీడియోలో మొదటి భాగంలో చెప్పాను. ఏంటి అంటే నీటి గుహలో శివాలయం ఉంటుంది. ద్వాదశ జ్యోతిర్లింగాలను మనం నీళ్ళల్లో దాటుకుంటూ లోపలికి వెళ్ళాలండి. అదిగో మా ఆవిడ కూడా సాహిత్య పూజ చేస్తుంది శివుడికి. అదిగో ధూపాలు దీపాలు నైవేద్యాలు అన్నీ సమర్పిస్తున్నారు. చూస్తున్నారు కదా ఆ దీపాలు ఎలా వెలుగుతున్నాయో. ఈ karthika masam శివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది. ఈ సమయంలో karthika masam సమయంలో ఇలా శివాలయానికి వచ్చి పూజ చేయడం అనేది ఎంతో ఫలప్రదంగా భావిస్తారు. అదిగో నేను కూడా అక్కడ శివలింగానికంటే మనకు లోపల వెళ్ళి ఇంత ఇదిగా చేసుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ శివలింగానికి అందరూ పూజలు అవన్నీ చేస్తూ ఉంటారు. అదిగో దీపాలు వెలిగిస్తున్నారు ఆడవాళ్ళు. మూడు వందల అరవై ఐదు ఒత్తులని, అన్ని ఒత్తులు ఎన్ని ఒత్తులు అని ఉంటాయి కదండి, అలా చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తుంటారండి. గమనిస్తున్నారు కదా, చాలా ప్రశస్తమైనటువంటి ఆలయం అండి. ఇది దాదాపుగా తొమ్మిది ఎకరాలలో ఉంటుంది. ఇది హైదరాబాద్ నుంచి ఈ తాండూరుకు సుమారుగా నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మనం హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు మధ్యలో అనంత విగ్రహము అదిగో ఇక్కడ గమనించండి, ఇంకా నిర్మాణం జరుగుతుంది. అదిగో ఇసుక, సిమెంటు, ఐరన్ ఇవన్నీ ఉన్నాయండి ఇక్కడ, గమనిస్తున్నారు కదా. ఇంకా ఇక్కడ త్రిమూర్తులు, దేవతామూర్తుల విగ్రహాల్ని కూడా ఇప్పుడిప్పుడే రూపొంది.
భూకైలాస్ క్షేత్రం అనేది చాలా అద్భుతమైన ఆలయంగా మనం అభివర్ణించవచ్చు. చూడండి, ఎక్కడ చూసినా ప్రతిమలే. ఇక్కడ అమ్మవారి ఆలయం ఉందండి, గమనిస్తున్నారు కదండి. ఇది ఆలయ ప్రాంగణంలోనే ఇవన్నీ ఉపాలయాలుగా ఉన్నాయండి. మీకు ఇందాక చెప్పాను కదా, ఆలయ విస్తీర్ణం తొమ్మిది ఎకరాలు ఉందట.
అటువంటి భక్తులు వస్తున్నారు. మరీ ముఖ్యంగా మహిళా భక్తులండి. కార్తీక దీపాలను వెలిగించి శివయ్యకు పూజలు చేస్తున్నారండి. గమనిస్తున్నారు కదగా. మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయడం, కామెంట్ చేయడం, మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో అందుతుందన్నమాట. సరేనా? మీరు ఇలాగే నన్ను కలకాలం ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Please watch, like, share and subscribe Sahitya T V.